అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం దేవీపురం శ్రీ రాజరాజేశ్వరి దేవి సన్నిధిలో చీడికాడ మండలం అప్పలరాజుపురం జిల్లా పరిషత్ హై స్కూల్లో 1984-85 టెన్త్ క్లాస్ బ్యాచ్కి చెందిన స్నేహితులు ఆత్మీయంగా కలుసుకున్నారు. హై స్కూల్ చదువు నుండి బయటకు వచ్చే నాటికి 68 మంది విద్యార్థులను వివిధ రకాలుగా విడిపోయామని, కానీ ఆనాటి స్నేహ సంబంధాలు నెమరు వేసుకుంటున్నందుకు ప్రతి ఏటా ఒకసారి ఆత్మీయ కలయిక నిర్వహిస్తున్నామని మాడుగుల మాజీ ఎమ్మెల్యే గవిరెడ్డి రామానాయుడు పేర్కొన్నారు. సబ్బవరం మండలం వేదుళ్ల నరవకు చెందిన డాక్యుమెంట్ రైటర్ శేఖర్ మంత్రి శ్రీనివాసరావు అధ్యక్షతన వహించిన ఈ కార్యక్రమంలో రామానాయుడు మీడియాతో మాట్లాడారు. వారి చిన్ననాటి స్నేహం తాలూకు గుర్తులను నెమరు వేసుకున్నారు. స్టూడెంట్ నెంబర్ 1 సినిమాలో చంద్రబోస్ రచించిన పాటలకు డ్యాన్సులు వేశారు. శేఖర్ మంత్రి శ్రీనివాస్ మాట్లాడుతూ మొదట్లో 68 మంది సభ్యులు ఉన్న తమ బ్యాచ్లో కొంతమంది కాలం చేశారని వారి పేర్లు చదివి వినిపించారు. అనంతరం వనభోజనాలు చేసి ఆటలు ఆడి పాటలు పాడి అందరం అమ్మవారి సన్నిధిలో గడిపిన తృప్తిని తమకు మిగులుతుందని ప్రతి ఏటా ఇలాగే కలుసుకోవాలని తీర్మానించారు.
మేము ఎప్పుడైతే పార్టిసిపేషన్ చేసినప్పుడు ముందు సంవత్సరంలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది మనకు దూరం అయ్యారు. అది చాలా బాధాకరమైన విషయం. మనం ఎప్పటికప్పటికి కాలం చెల్లుతాం కాదని, కానీ మనం ఉన్నంత వరకు మనతో పాటుగా వాళ్ళు ఉంటే, వాళ్ళ కుటుంబాలు చల్లగా ఉంటే అందరూ ఆనందిస్తాం. ఎందుకంటే మనం కింద క్లాస్ ఎవరో తెలియదు, పై క్లాస్ ఎవరో తెలియదు, కానీ మన క్లాస్కి మాత్రమే పరిచయాలు ఉంటాయి. కాబట్టి ఆ పరిచయం ఉన్న దగ్గర ఎక్కడికి ఎక్కడున్నా సరే, ఏ దేశ ప్రపంచంలో ఎక్కడున్నా సరే, నావాడు నా క్లాస్మేట్ అక్కడ ఉన్నాడు అని చెప్పేసి ఒక స్మరించుకోవడం కోసం ఇది మన యొక్క కలయిక జరుగుతూ ఉంది. మరి ఈరోజు మీ అందరినీ కోరేది ఒకటే, కొంతమంది అంటే నేనేదో బాగున్నానని ఇంకోటేదో బాగోలేదని కాదు, ఇక్కడ అందరూ బాగుండాలనే కోరుతున్నాం. ఈరోజు ప్రత్యేకించి ఆరోగ్యమే మహాభాగ్యం, దానికి మించింది లేదు. మీరే కొంతమంది, మీలోనే కొంతమంది వాళ్ళిద్దరూ ఇంకా కుర్రోళ్ళలాగా ఉన్నారు, ముగ్గురు కుర్రోళ్ళు ఉన్నారు, నలుగురు కుర్రోళ్ళలాగా ఉన్నారు, మేము ముసలయ్యేవాళ్ళు. అందరిది ఒకటే ఏజ్ కాబట్టి అందరికీ అది జరుగుతుందని చెప్పి చెప్పలేను. కానీ ఉన్నంత వరకు చాలా మంచి ఆరోగ్యంతో ఉండాలనేది ప్రతినిత్యం కూడా మీరు మరి అందరూ ఆటలాడిన వాళ్ళే, ప్రతి ఒక్కరు కూడా ఆటలాడుకొని పాటలు పాడుకొని సరదాగా జీవితం గడిచిన వాళ్ళే. అయితే ఉన్నటువంటి జీవితం కూడా మళ్ళా ఉన్నటువంటి ఈ అందరం కూడా సంతోషంగా ఉండాలి. ప్రతి సంవత్సరం కూడా ఇదే మాదిరిగా కలియాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి ఈరోజు మనకందరికీ కూడా ఆ దేవదేవుడి తల్లి మన దేవిపురం రాజరాజేశ్వరి దేవి ఆ చల్లని చూపులు మన పై ఉండాలని, చల్లని దీవెనలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
శేఖరమంత్రి శ్రీనివాసరావు ఇక్కడికి హాజరైనటువంటి 1984-85 టెన్త్ క్లాస్ బ్యాచ్, అప్పలరాజుపురం హై స్కూల్, చీడికాడ మండలం. అయితే ఇది నాలుగోసారి మేము పూర్వ విద్యార్థులు ఆత్మీయ కలయిక సందర్భంగా ఈ దేవీపురం శ్రీ రాజరాజేశ్వరి తల్లి అమ్మవారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ మేమందరమే కలవడం జరిగింది.
ఉదయాన్నే స్టార్టింగ్లోనే చెప్పాం, అందరికీ చేదోడు వాదోడుగా ఉంటూ ఈ యొక్క కలయిక అనేటువంటి గత స్మృతులకి మేము వెళ్ళడం వల్ల మా యొక్క ఆయుష్ కూడా పెరుగుతుందని చెప్పేసి చాలా సందర్భాల్లో మేము చూసాం. కాబట్టి ఈ సందర్భంగా అందరమే ఇక్కడికి హాజరై మా యొక్క బాల్య విషయాలన్నీ తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా హాజరైనటువంటి పత్రికా విలేకరులందరికీ
1985 10th క్లాస్ బ్యాచ్ అయినటువంటి అప్పలరాజుపురం గ్రామం చీడికాడ మండలంలో జరిగినటువంటి చదువుకున్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా ఈరోజు ఇక్కడ సమావేశం ప్రతి సంవత్సరం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. అదే మాదిరిగా ఈరోజు కూడా ఇక్కడ అందరూ కూడా కలిసింది. అందరికీ కూడా ముందుగా
చాలామంది ఈయన తర్వాత వచ్చారు. కానీ ఎవరి పేర్లు ఏ ఆడవాళ్ళకి మామూలు చిన్న చిన్న పనులు చేసుకున్న ఎవరికి కూడా ఎన్నో ఉపాధులు పొంది ఏదో చేస్తున్నారు వాళ్ళు ఎవరికి తెలియదు. మొన్న నేను ఫేస్బుక్లో చూసి షాక్ అయ్యాను. అమ్మ మీ ఎమ్మెల్యే ఎవరమ్మా అంటే రామానాయుడు గారు అంటుంది ఇప్పుడు ప్రజెంట్ కూడా. అంటే అతను అందరి మనసులో అందరి గుండెలో ఎంత చిరస్థాయిగా ఉండిపోయారో దీన్ని బట్టి అర్థమవుతుంది.